నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
వైకుంఠ ఏకాదశి నాడు ఎటువంటి పూజలు చేసుకుంటే మంచి జరుగుతుంది, అలాగే శ్రీనివాసుని ఏ మంత్రాలతో జపిస్తే మనకి అనుకున్న అన్నీ జరిగి మంచి ఫలితాలు లభిస్తాయని అంటే ఏం చెప్తారు గురుగారు?
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాం. అంటే వైకుంఠ ద్వారం అంటే ఉత్తర ద్వారం ఉండేటువంటి విష్ణుమూర్తి ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తూ ఉంటారట. వైకుంఠంలో కూడా ఉత్తరం వైపున తిరిగి ఉంటారు శ్రీ భూ సమేత శ్రీ మహావిష్ణువు. అలాంటి రోజు నిజంగా చాలా దివ్యమైనటువంటి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు కూడా. ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? ఆ ఒక్క ఏకాదశి ఉపవాసం చేస్తే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసినంత ఫలితం వస్తుంది కాబట్టి దాన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తుంటాం మనం. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి రోజు. చాలామంది కూడా చాలా రకాల విశేషమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు, విష్ణు సహస్రనామ పారాయణ చేస్తుంటారు. అహోరాత్రం అంటే ఇరవై నాలుగు గంటలు పొద్దున్న నుంచి మళ్ళీ మరుసటి రోజు ప్రొద్దుడి వరకు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూనే ఉంటారు కొంతమంది. అలాగే మనకి ఏం చేస్తే పుణ్యం వస్తుంది? నన్ను అడిగితే ఏం చేయకపోతే పుణ్యం వస్తుందంట, అంతే.
అదేంటి?
దానికి చేయవలసింది, మనం వంద కేజీల పుష్పాలు తీసుకొచ్చి స్వామివారికి సమర్పించామా పుణ్యం వస్తుందా? రాదు. మరి వంద కేజీల ప్రసాదం నివేదన పెడితే వస్తుందా? రాదు. ఏం చేస్తే వస్తుంది? ఏ రకమైనటువంటి మనస్సులో బరువు లేకుండా ఉండేటువంటి ఆలోచనలతో పవిత్రమైనటువంటి భక్తి భావనతో పూజ చేస్తారో వాళ్ళకి ఫలితం వస్తుంది. మరి వాళ్ళు కూడా పూజ చేయమంటున్నారు కదా, ఏం పూజ చేయాలి అంటే అసలు భగవన్నామం, భగవంతుడు గొప్పవాడా భగవన్నామం గొప్పదా అంటే, ఇప్పుడు రాముల వారు ఉన్నారు నాన్న, రామ రాముడు కనపడితే రాముడు అని చెప్తాం, కానీ రామనామం కూడా చాలా గొప్పది. రాముడి కంటే కూడా రామనామమే గొప్పది. ఇప్పుడు భగవంతుడు కనపడితేనే భగవంతుడిని మనం కన చూస్తున్నాం, కానీ భగవంతుడు లేకపోయినా నామం ద్వారా మనమైతే గ్రహిస్తున్నాం కదా.
అవును అవును,
దీన్ని బట్టి మరి భగవంతుడు గొప్పవాడా భగవంతుడి నామం గొప్పదా కదా?
నామమే గొప్పది. అవును.
ఎక్కడున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా నామం అనేటువంటి చాలా గొప్పది. ఇలాగే మా విలేజ్ దగ్గర ఒక ఊరు ఉండేది, రెంటపాళ్ళ అని, సత్తెనపల్లి, గుంటూరు జిల్లా సత్తెనపల్లి దగ్గర ఒక ఊరు ఉండేది. విలేజ్లో ఒక ముసలావిడ, ఒక అరవై ఐదేళ్ళు దాదాపు దగ్గర దగ్గర ఉంటాయి. ఆవిడ అన్ని బాధ్యతలు మొత్తం నిర్వర్తించుకుంది. ఊళ్ళో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పూజారిని అడిగింది, స్వామి నాకు ముక్తి కావాలి, ఏం చేయమంటారు, ఏదైనా చెప్పండి కాస్త నేను చేస్తాను అంటే, ఏం లేదమ్మా, ఏం చేసినా కృష్ణార్పణం అని చెప్పు అని చెప్పాను. ఆయన ఆయన చెప్పిందే పరమమంత్రం ఈమెకి, ఏ అదే అనిపించింది.
అన్నం తినేటప్పుడు ప్రతి ముద్దకి కృష్ణార్పణం కృష్ణార్పణం, చేయి కడుక్కున్నా కృష్ణార్పణం, మంచినీళ్ళు తాగినా కృష్ణార్పణం, పడుకున్నా కృష్ణార్పణం, కూర్చున్నా కృష్ణార్పణం, ఎవరికైనా ఏదైనా ఇస్తున్నా కృష్ణార్పణం, ఏ పని ప్రారంభించాలన్నా కృష్ణార్పణం, పని పూర్తయిన తర్వాత కృష్ణార్పణం.
ఉమ్. ఉమ్.
ప్రతి దానికి కూడా కృష్ణార్పణం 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 అంటూనే ఉంది. ఈవిడి కథ ఇలా ఉంది. ధనుర్మాసం అని చెప్పి ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి మాసం, ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పటి నుంచి మకర రాశిలో ప్రవేశించేంత వరకు ఉండేటువంటి ముప్పై రోజులు కూడా ధనుర్మాసం అంటాం.
ఉమ్.
ధనుర్మాసంలో విష్ణుమూర్తి ఆలయాలు తెల్లవారుజామునే తెరుస్తారు మనకి, బాలభోగం అని చెప్పి పూజ చేస్తారు కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకు స్నానం చే ఓపెన్ చేశారు దేవాలయం.
అవును. ఉమ్.
చూస్తే ఆ వేణుగోపాల స్వామి మీద విగ్రహం మీద మొత్తం పేడ నీళ్లు ఉన్నాయి.
ఉహుం.
మొత్తం పేడతో కల్లాపు జల్లుతాం కదా, ఆ నీళ్లు మొత్తం వంటి మీద ఉన్నాయి.
అవునవునవును.
ఊళ్ళో జనాలందరూ చూసి పూజారి గారు ఏదో క్షుద్ర పూజలు చేశారు అది ఇది అని చెప్పి ఆయన ఏదో చాలామంది చాలా వరకు అవమానించారు, అనుమానించారు.
ఆ.
నేనేం చేయలేదయ్యా, అయిపోయింది. సరే శుభ్రంగా అభిషేకం చేశారు, మళ్ళీ పూజలు చేశారు, శుద్ధి కార్యక్రమాలు చేసుకొని మళ్ళా మరుసటి రోజు ప్రొద్దున్నే నాలుగింటికి స్నానం ఓపెన్ చేస్తే మళ్ళీ పేడ నీళ్ళు.
మళ్ళీ సేమ్, మళ్ళీ పేడ నీళ్ళు ఉన్నాయి. ఓకే.
ప్రతిరోజు అలా పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. అసలు ఏమైంది, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు చేస్తున్నారు? ఊళ్ళో జనాలందరూ పొద్దున్నే రాత్రంతా గుళ్ళోనే పడుకుంటున్నారు, పూజారి గారు రావడానికి అవకాశం లేదు, పూజారి గారు ఏమైనా చేస్తున్నారని చెప్పడానికి వాళ్ళు ఎదురుగానే తాళం తీస్తున్నాడు, చూస్తే పేడ నీళ్ళు ఉంటున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమైంది ఎవరికి అర్థం కాల. రోజు ప్రొద్దున ఇట్లానే పూజారి గారు గుడికి వస్తూ ఉంటే ఈ ముసలావిడ కల్లాపు జల్లుతూ ఉంది.
ఉహుం.
ఏమని అంటే కృష్ణార్పణం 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 అని చెప్పి చల్లుతూ ఉంది.
ఉహుం. ఓకే.
ఈయనకు అనుమానం వచ్చింది పూజారి గారికి, ఏం చేస్తున్నావమ్మా అంటే, నువ్వు చెప్పిన మంత్రమే కదయ్యా, అదే చేస్తున్నాను అంది. అప్పుడే ఈయనకు అర్థమైంది, ఓహో భగవంతుడు భక్తితో ఏది ఇచ్చినా తీసుకుంటాడు, వీడ పేడ నీళ్ళు ఇస్తే అది కూడా తీసుకుంటున్నాడు
ఎంత బాగుంది సార్ ఇది వింటుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి.
కదా. ఎంత భక్తి చెప్పండి. ఇక్కడ ఏంటి ప్రధానం ఏంటి మనకి? భక్తి కదా.
మ- భక్తి భక్తి.
ఆ భక్తి లేకుండా ఎన్ని చేస్తే ఉంటుంది నాన్న?
అవును.
చిత్తశుద్ధి లేని శివపూజ లేని ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమది ఏల, విశ్వదాభిరామ విరునవేమ అని ఇన్ని అసలు చిత్తశుద్ధి లేకుండా ఎన్ని పూజలు చేస్తే ఏముంటుంది?
అవును. ఏదో ఆలోచించుకుంటును.
ఇప్పుడు ఇప్పుడు ఆలోచన కూడా కాదు. ఇప్పుడు ఈ ఫోన్లు ఉన్నాయి కదా, హలో ఈ కలర్ శారీ తీసుకో, ఓం శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ, దేనికి దానివల్ల పోయే దేవుడు ఏమైనా కోరుకుంటున్నాడా, ఏమైనా గట్టిగా అడుగుతున్నాడా నాకు ఈ పూజ చేస్తావా లేదా అని?
ఆ.
అట్లాంటప్పుడు పూజ చేయడం అనవసరం కదా.
అంతే.
కాబట్టి అలాంటి పూజలు చేయకుండా ఆ ఒక్కరోజు ఏం చేయాలి? జీవితంలో ప్రతి నెల శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి రెండు వస్తాయి నాన్న, ప్రతి నెలలో వస్తాయి.
ఉమ్, ఉమ్,
ప్రతి నెల ఏకాదశి రోజున ఉపవాసం చెయ్యమని శాస్త్రం చెబుతుంది.
ఉమ్.
ఎందుకు? నెలలో ఒక్కసారైనా జీర్ణక్రియకి రెస్ట్ ఇవ్వండి, అది సక్రమంగా పనిచేస్తుంది అని చెప్పడం కోసమే ఏకాదశి ఉపవాసం చేస్తాం. ద్వాదశి పరాయణం అంటారు, అంటే భోజనం చేయటం ద్వాదశి రోజున. కాబట్టి అన్ని ఏకాదశులు చేసినా చేయలేకపోయినా కనీసం వైకుంఠ ఏకాదశి రోజున ప్రొద్దున్నే మూడు గంటలకు నిద్ర లేచి స్నానం చేసి ఇంట్లో దీపారాధన పూజ చేసుకొని, చక్కగా మీరు నిత్యం చేసుకున్నటువంటి దీపారాధన పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారంలో ఉండేటువంటి విష్ణుమూర్తిని దర్శనం చేసుకొని పొద్దున లేచిన స్నానం చేసినప్పటి నుంచి ఒక్కటే మంత్రం, రెండో మంత్రం అక్కర్లా, రెండో పూజ అక్కర్లేదు.
ఉహుం.
ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం. శివుడి పంచాక్షరి మంత్రం, విష్ణుమూర్తిది అష్టాక్షరి మంత్రం.
అష్టాక్షరి మంత్రం.
ఓం నమో నారాయణాయ ప్రశాంతంగా ఒక్కొక్కసారి అలా మనస్ఫూర్తిగా పలుకుతూ ఉంటే విష్ణుమూర్తి వైకుంఠేకాదశి మరుసటి రోజు ప్రొద్దున ఉపవాసం చేసి భోజనం చేసే లోపల ఆయన స్పర్శ మనకి తెలుస్తుంది గ్యారంటీగా. ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని స్పృశించి వెళ్తారు ఆయన, దాంట్లో అనుమానం లేదు. మనం కళ్ళు మూసుకొని ఒక స్టార్టింగ్లో ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మనకు ఆ ధ్యానంలోకి వెళ్ళలేకపోవచ్చు, కానీ మనం ఓం నమో నారాయణాయ ఇట్లా పెదాలు కదులుతూ చదువుతూ ఉన్నాం. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత పెదాలు కదలవు, లోపల మనస్సులోనే నామస్మరణ జరుగుతూ ఉంటుంది. అది పై స్థాయికి వెళ్తుంది. అప్పుడు విష్ణుమూర్తి వింటాడు గ్యారంటీ. విన్నవాడు ఊరికనే ఉంటాడా? మనల్ని వచ్చి స్పృశిస్తాడా లేదా? వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, ఏ వైష్ణవ దేవాలయంలో దర్శనం చేసుకొని ఎవరైనా సరే ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని వైకుంఠేకాదశి రోజు ప్రొద్దుడి నుంచి మరుసటి రోజు ప్రొద్దుడి వరకు నామస్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళకి విష్ణుమూర్తి స్పర్శాజ్ఞానం తప్పనిసరిగా కలుగుతుంది. అది మనం తెలుసుకోవటమే ఆ మాయ. కలయో వైష్ణవ మాయ అంటుంటారు కదా, మాయ. ఇప్పుడు ఎవరో వచ్చి మనల్ని ఏమండి అని పలకరిస్తుంటారు, కానీ ఆయన విష్ణుమూర్తి అని మనం అనుకో, ఏ టచ్ చేయకు, నేను వైకుంఠ ఏకాదశి మళ్ళీ ఉన్నాను అని చెబుతూ ఉంటాం. ఎప్పుడు కూడా అలా అనుకోకండి. భగవంతుడు ఏ రూపంలో ఎవరి దగ్గరకు ఎలా వచ్చి పలకరిస్తాడో తెలియదు. నిజంగా నిన్న ఒక కథ విన్నాను అన్న, చాలా బాగుంది నాకు కూడా. ఒక పని మనిషి, నేను తిరుపతి వెళ్తున్నానమ్మా అని అనగానే ఇంటి ఓనరు ఒక వంద రూపాయలు ఇచ్చి హుండీలో వెయ్యమ్మా, వెంకటేశ్వర స్వామికి ముట్ట చెప్పని చెప్పి చెప్పిందిట. ఇప్పుడు చీర కొంగును కట్టుకొని ఉంది, కట్టుకుంది, ట్రైన్ ఎక్కబోతుంది. ట్రైన్ ఎక్కబోతుంటే ఆ రైల్వే స్టేషన్లో ఒక ముసలావిడ అడుక్కుంటూ వచ్చి, అమ్మా మూడు రోజులైందమ్మా అన్నం పెట్ట అన్నం తినక, నా దగ్గర డబ్బులు వద్దమ్మా, నాకు అన్నం పెట్టించమ్మా చాలమ్మా అని అడిగిందిట. ఈవిడ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, ఈవిడికి ఇస్తే వెంకటేశ్వర స్వామికి ఇంటి ఓనర్కి మాట ఇచ్చాను వెంకటేశ్వర స్వామికి ఇస్తానని, ఎలానా అని అనుకొని ఏదైతే అదైంది ఆవిడ చూడొచ్చిందా అని చెప్పేసి ఈ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఆవిడకి భోజనం పెట్టించింది. ఈ ట్రైన్ ఎక్కింది, జర్నీ చేస్తుంది నైట్. ఓనర్కి వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చి నువ్వు ఇచ్చిన వంద రూపాయలు నాకు ముట్టిని అని చెప్పి చెప్పాడు.
అప్పుడు ఈవిడికి అనుమానం వచ్చింది, ఈవిడ ఇంకా చేరి కూడా ఉండదు కదా, నేను ఇచ్చిన వంద రూపాయలు ఎలా ముట్టుంటాయి? సో మాధవ సేవ అంటేనే మానవ సేవ.
మానవ సేవ.
ప్రతి ఒక్కళ్ళు భగవంతుని చుట్టమే అసలైన.
అందుకే మన ఇంటికి భిక్షగాడు వచ్చినా కూడా చిరాకు పడకుండా భిక్షం వేయాలి అని అంటుంటారు. ఏ రూపంలో వస్తారని.
భగవంతుడు ఏ విధంగా వచ్చి మన దగ్గర ఉన్న దారిద్ర్యాన్ని ఆయన స్వీకరించి ఆయన దగ్గర ఉన్నటువంటి అష్టైశ్వర్యాలు మనకు ప్రసాదిస్తాడో మనం గ్రహించలేం.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కూడా గౌరవించాలి, ప్రతి ఒక్కళ్ళలో భగవంతుడిని చూడాలి. ఈ విధంగా కనుక ఈ అష్టాక్షరి మంత్రాన్ని చేయగలిగితే విష్ణుమూర్తి తప్పనిసరిగా మిమ్మల్ని పలకరిస్తాడు, మిమ్మల్ని స్పృశిస్తాడు, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు.
అబ్బా! అసలు ఇప్పుడు దాకా మీరు చెప్పిన ఈ ఎగ్జాంపుల్స్, ఈ స్టోరీస్ ఏవైతే ఉన్నాయో గురుగారు, ఒక్కసారిగా నాకు నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి. అంటే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా అనిపించింది అవి వింటుంటే.
అమ్మా
చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నాయి. అంటే ఈ రోజులో ఎవరికి ఇలాంటి స్టోరీస్ తెలీదు, ఎగ్జాంపుల్స్ తెలీదు. నాకు అవి వింటుంటేనే చాలా ఆనందంగా ఉంది లోపల. ఒక విధంగా చెప్తుంటే ఇంత మంచి పరిహారాలు, ఇంత మంచి స్టోరీస్, ఎగ్జాంపుల్స్ మాకు మా ప్రేక్షకులు కూడా షేర్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
సంతోషం తల్లి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.